Hi friends, welcome to చెప్తలేరు, మర్చిపోయారా?
మర్చిపోయినా.
Maa Village Show A to Z.
A to Z.
చాలా రోజులు అయింది కదా మా వాళ్ళు మరి ఏ ఛానల్ అని ఆలోచిస్తారు కావచ్చు. మాకు 2-3 ఛానల్ ఉన్నాయి కాబట్టి ఏ ఛానల్ అని ఆలోచించారు. చాలా రోజులు అవుతుంది, మరి ఏదో ఒక వీడియో తీయాలి కదా అని నార్మల్గా చెట్టుకున్న జామకాయలు తెంపిన కదా మా రాధమ్మ వైష్ణవ్ బాబాయ్ చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీయక, మరి ఈటింగ్ ఛానల్ తీద్దాం అంటే జామకాయలు తీద్దామని జామకాయలు అయితే కొన్ని తీసుకున్నాం. యో మా చెట్టుకు కాసిన జామకాయలు ఇవి, చాలా బాగుంటాయి తీయగా.
వావ్,
ఉత్తగా తినడం ఎందుకు, ఈటింగ్ ఛానల్ పెడదాం, ఎవరైనా తింటారని అన్నారు. సరే మరి కౌంటర్ స్టార్ట్ చేద్దామని తీసుకున్నాం. రాధమ్మ నువ్వు ఒక జామకాయ తీసుకో, నువ్వు ఒక జామకాయ తీసుకో, రెడీ 1 2 3 అంట. నువ్వు పెద్ద తీసుకున్నాడు చిన్న తీసుకుంటాడు అనుకుంటా, చిన్న తీసుకుంటే జల్దీ అవుతుంది.
అవును, నేను కూడా చిన్న తీసుకు.
సరే సరే ఏదైనా పర్లేదు కానీ మీరే తినాలి కదా. రెడీ 1 2 3. రాధమ్మకి వెళ్తుందో వైష్ణవ్కి వెళ్తారో స్పీడ్ తినాలి, స్పీడ్ తింటే వెళ్తారు. మరి ఎన్ని తింటారో చూద్దాం. 1 2 3 4 5 ఆగో 6 7 8 ఉన్నాయి, 9 10 11 12 13 14 15, మొత్తం 15 జామకాయలు అయితే మన వాళ్ళు రెండు తినేస్తుర్రు. ఓకే స్పీడ్ స్పీడ్, రూపాయి మొత్తం తినాలి, కొంచెం తిని పడేస్తామనేది లేదు, మొత్తం తినాలి. వైష్ణవ్ గారు మొత్తం తింటుండు, మొత్తం తిని అన్నప్పుడు ఇంకోటి ఇస్తా, లేకపోతే ఇయ్య. ఇంకోటి తినవారా? ఇగో పెద్దది అబ్బా, నువ్వు చిన్నది తీసుకుంటున్నావు, పెద్దది ఇస్తా. ఇది తీసుకుంటావు పెద్దది, ఏది కావాలి తీసుకో, నీ ఇష్టం తీసుకో.
పెద్దదేగా ఇది.
పెద్దది పెద్ద అది తీసుకుంటా, తిను.
అయిపోయింది.
అయిపోయిందా?
గుంజు.
ఓకే. ఇల్లే తీసుకుంటావు, ఇది తీసుకుంటావా పెద్దది? రాధమ్మ వాళ్ళైతే రెండో దానికి అయిపోయింది. టైము 2కి వచ్చిందా? 2కి వచ్చిందంట టైం అయితే. 3 నిమిషాల లోపు ఎవరు మొత్తం తింటారో చూద్దాం, ఎన్ని తింటారో చూద్దాం. 3కి వచ్చిందా చెప్పిస్తారు. అరే నువ్వు వర్రకొకరు అడుగు, నువ్వు పెడుతున్నావు ఇదా మంచిగా బిడ్డ, ఎడవద్దు ఎడవద్దు. మా వాడు లేచిండు ఇప్పుడే, అందుకే వచ్చిండు. ఇవి నువ్వు ఒక జమ
ఇది గట్టిగా ఉంది, ఇది ఘోరంగా ఉంది.
3 నిమిషాలకు వచ్చిందా? ఇంకా 2 నిమిషాలు రాక వచ్చింది కావచ్చు. మరి 3 నిమిషాలు ఏమైంది? అది నీ ఇష్టం. మరి నేను మంచి పండు తీసుకోమంటే నువ్వేం చేసినావు? తినాలి జిల్ల నేను వైష్ణవ్ కాడు.
నాకు ఇక్కడ పండు ఇరిగిందని మంచి మంచిగా చూస్తున్నా, తీసుకొని తింటున్నా.
ఆగు చూసినావా అని తెలియదు మరి.
ఏ
నువ్వు తినరా, తిను, నువ్వు కూడా తిను తిను. పిల్లలు ఎప్పుడైనా జామకాయలైనా ఏవైనా కానీ మామూలుగా తినాలి, ఓవర్గా తినద్దు. మొత్తానికైతే మా వాడు రెండు తిన్నాడు. రాధమ్మ ఇంకా తినలే, రాధమ్మ ఓడిపోయినట్టే, అమ్మ అయ్య అంటుందంటే వైష్ణవాడు గెలిచింది కాబట్టి. పిల్లలు జామకాయలైనా ఏవైనా కానీ లిమిట్గా తినాలి కానీ ఓవర్గా తినొద్దు.
ఇగో నాకేమొద్దు.
అదే మీకు చెప్పడానికి వీడియో తీసినాం, మొత్తం తినమని కాదు. అమ్మ వాళ్ళు ఏం తెచ్చినా కానీ దాన్ని తినే టైంతో తినాలి. ఓకే, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట ఆడి కొట్టండి.
పక్కన ఉన్న బెల్ గట్టిగా కొట్టండి.
Okay, anyway bye.
bye.